హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? దివాళీ రోజునండి మేము బయటికి వెళ్ళాలనుకున్నాము. ఆ రోజు పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ సెలవులు. అందుకని తెలుగు వాళ్ళం అందరం 3 ఫ్యామిలీలు కలిసి బయటికి వెళ్తున్నాం అనమాట. ప్రశాంతంగా ఉందండి నిజంగా. పచ్చని చెట్లు, స్వచ్ఛమైన గాలి, ఎంత బాగుందంటే చాలా ప్రశాంతంగా ఉంది. వెళ్ళే రాస్తా మట్టికి దారండి చాలా బాగుంది అసలు. దారిలోనండి అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఒకళ్ళు ఉంటే ఒకళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ ఇల్లు చాలా బాగుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కొండ అండి, పెద్ద కొండలో నుండి వాటర్ అండి ఎలా పడుతున్నాయో చాలా భలే అనిపించింది. వాటర్ సౌండ్ బాగా వచ్చేసింది అక్కడ. చూడండి మీరు కనబడుతుందా? కొండల్లో నుండి ఆ వాటిలో నుండి వాటర్ వస్తుంది. ఆ సౌండ్ అది ఎంత భలేగా ఉంది. ఇక్కడనే కాదు, వెళ్ళే దారి మొత్తంలో కూడా వాటర్ వాటర్ ఇలాగే కనిపించింది అనమాట. అందుకని నేను దీన్ని కొద్దిగా ఇలా వీడియో లాగా తీసాను నేను. భలే చల్లగా ఉన్నాయి వాటరు. వెళ్ళే దారిలోనండి మళ్ళీ ఇంకొకసారి ఆగామన్నమాట. ఇక్కడ చూడండి ఈ ప్లేసు, ఈ డ్యామ్ కాడ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంతకుముందు ముందు వీడియోలో చూపించాను కదా, ఇదేమో వేరే సైడ్ చూసామన్నమాట. చాలా బాగుందండి వ్యూ మట్టికి. ఇక్కడ బ్రిడ్జ్ మీదకి వెళ్దాం అనుకున్నాం కానండి, ఇంకా కుదరలేదు వచ్చేటప్పుడు. కానీ ఈసారి మట్టికి ఇంకోసారి వెళ్ళినప్పుడు మట్టికి కన్ఫామ్గా బ్రిడ్జ్ మీదకి వెళ్దాం అనుకున్నాము. పొల్యూషన్ లేని ఊరు అని చెప్పుకోవచ్చండి. ఎంత స్వచ్ఛమైన గాలి, అంత స్వచ్ఛంగానండి. చూడండి దాని చుట్టుపక్కల వాటర్ అవన్నీ కొండలో నుంచి కారుతున్నాయండి. ప్లేస్ బాగుందని ఇక్కడ మేము కొద్దిగా ఫోటోలు తీసుకున్నాం. అందరం భలే మంచిగా ఇక్కడ ఫోటో షూటింగ్ చేసుకున్నామండి మంచిగా. ఎందుకంటే వెనకాల చూడండి బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది కదా. మా ఊరిని కూడా మేము మంచిగా ఫోటోలు తీసి మేము కూడా ఫోటోలు దిగామన్నమాట. ఇక్కడ వ్యూ చూసండి చాలాసేపు మేము ఇక్కడే ఉండిపోయామన్నమాట. నిజంగా చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. అందరం నేను కూడా అందరం ఇక్కడ ఫోటోలు దిగుతున్నాం. మేము కారు పక్కకు పెట్టేసి రండి గ్రూప్ ఫోటోలు దిగాము. అందరం ఎవరికి నచ్చినట్టు అలా ఫోజులు ఇచ్చుకుంటూ దిగాము. ఇక్కడికి వచ్చేసామండి ఆఖరికి. అక్కడ బోటు కనబడుతుంది కదండి, వెళ్తుంది పడవ. అంటే ఈ సైడ్ వాళ్ళని ఆ సైడ్ ఒక ఊరు ఉందంట, ఆ ఊరికి తీసుకెళ్తున్నారు వాళ్ళు. వచ్చినాకండి నీళ్ళలో కాసేపు ఆడుకున్నారు కదా, ఆడుకున్నాక ఆకలేస్తుందని అందరం మంచిగా ప్లేస్ ఎక్కడ ఉందో ఆ ప్లేస్లో కూర్చుందాం నీడనని అందరం పైకి ఎక్కి కొండపైకి చూసుకుంటున్నాము. చూడండి వ్యూ ఎలా ఉందో, బ్యాక్గ్రౌండ్ చాలా బాగా అనిపించింది. అందుకని అలా వ్యూ తీస్తున్నాను అన్నమాట. కానీ అండి వచ్చినందుకు కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాం. ఫ్యామిలీలు కలిసి అండి ఫుడ్ ప్రిపేర్ చేసుకొచ్చామన్నమాట. ఇక మేము అందరం ఇక ఫుడ్ ప్రిపేర్ చేసుకొచ్చింది మంచిగా తిన్నామండి కూర్చుని. తర్వాత కాసేపు తిన్న తర్వాత అండి కాసేపు ఇహన షటిల్ ఆడామన్నమాట. షటిల్ ఆడి అలసిపోయాము ఇహన. ఆ తర్వాత ఇహన లాస్ట్లో ఇహన అలా కూర్చుని లోప ఒకసారి తీసి ఇహన వెళ్ళిపోదామని ఇహన ఒకసారి తీసుకుని చూడండి వెనకాల అదంతా అక్కడికి వెళ్ళాలనుకున్నాం, వెళ్ళలేకపోయాం. ఈ మినీ గోవా ఇదంతా తగ్గినాక మళ్ళీ ఇంకొకసారి రావాల్సిందండి. అసలు రాకూడదు అనుకున్నాం కానీ మళ్ళీ రావాల్సి వచ్చిద్ది.
అలాగే ఒకసారి ఏంటండి బోటింగ్ జరుగుతుంటే బోట్లు కూడా ఎందుకు ఆపేశారంటే, ఒక ఎవలో ఒక మనిషి నీళ్ళలో పడిపోయాడంట, ఈయన అందుకని దాన్ని ఆపేశారన్నారు. జహాన్ అప్పుడు వచ్చామండి. అప్పటి నుండి పాపం ఈయన చేపలు పడతానే ఉన్నాడు. మళ్ళీ సాయంత్రం రిటర్న్ వెళ్ళేటప్పుడు ఆ రెండు చేపలే పడినాయి అని చూపిస్తున్నాడు మాకు. అంటే నేను అడిగాను ఎన్ని చేపలు పడినాయి అంటే ఈ రెండే అని చూపిస్తున్నాడు. లాస్ట్ వరకు మేము అక్కడే ఉన్నామండి. వాళ్ళైతే ఆ వాటరే తాగుతారంట మంచినీళ్ళ కింద. ఈయన లాస్ట్లో మళ్ళీ డ్యామ్ అదే రూట్లో వెళ్ళాలి కాబట్టి మళ్ళీ ఈయన డ్యామ్ కాడికి దిగాము. మళ్ళీ కాసేపు దిగి మళ్ళీ కాసేపు ఇక్కడ నుండి కొద్దిగా ఫొటోస్ షూట్ చేసుకున్నాం మేము. సాయంత్రం పూట చాలా భలే ఉందండి, ప్రశాంతంగా ఉంది అసలు. కాసేపు ఈయన అలా కూర్చున్నాం అందరం కలిసి. మళ్ళీ సాయంత్రం వేసి అక్కడికి వెళ్దాం ఎక్కడ వెళ్దాం అన్నారు, కానీ టైం అయిపోతుందని వచ్చేసాం మేమందరం. చూడండి ఇక్కడ కూడా అంటే నేను చూపిస్తున్నాను వాటర్ చూడండి కొండల్లో నుంచి ఎలా కారుతుందో మళ్ళీ మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను. అన్ని చోట్ల ఇలాగే ఉందండి వాటర్. వాటర్ వెళ్ళడానికి వాళ్ళు కొన్ని పైపులు కూడా వేసారండి అవన్నీ కిందకి వెళ్ళడానికి. కానీ వ్యూ బాగుందండి. Okay bye.